నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు ఏంటంటే టాపిక్, మనము చాలామంది ఇప్పుడు ఇల్లు క్లీన్ చేసేసుకుంటారు. మార్నింగ్ లేసాం 4 o'clockకి, 4:30, కొంతమంది 9కి, 8:30, 9కి, ఇంకా కొంతమంది కొంచెం అందరు వెళ్ళిపోయినాక 11 గంటలకు కూడా చేస్తుంటారు. అయితే అసలు మనం ఏ టైంలో ఇల్లు క్లీన్ చేయాలి? మనకు అఫ్కోర్స్ మనం ప్రతి వాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు ఉదయం 5:30 6 గంటల వరకు క్లీన్ చేసేస్తారు. మొత్తం క్లీన్ చేసేసుకొని పూజ విజయ చేసుకొని మంచిగా ఉంటారు, నో ఇష్యూ, చేయొచ్చు. మనకు అది చాలా మంచి టైం. బ్రహ్మముహూర్తం కావచ్చు, లేదా బ్రహ్మముహూర్తం దాటినాక ఒక 1 అవర్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. అయితే మన వాళ్ళు ఏంటంటే చాలామంది మన దగ్గర చేసేది ఏంటంటే మార్నింగ్ క్లీన్ చేస్తాం, సాయంత్రం ఊడ్చేసుకొని మళ్ళీ అగరబత్తి ముట్టిస్తే ముట్టిస్తారు, లేదా లేదు. అయితే ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మనం ఇల్లు అనేది క్లీన్ చేయాలి. దాంతోపాటు మనం దాంట్లో కొంచెం ఉప్పేసి మనం క్లీన్ చేసుకున్నట్టయితే చాలా మంచిది. కాకపోతే ఇక్కడ చేసే చాలామంది మిస్టేక్ ఏంటంటే వాళ్ళకి కొంచెం ఒక సంథింగ్ ఏదో ఎప్పుడు క్లీన్ ఉండాలనే ఒక ఆతృత, సంథింగ్ ఏదో ఫోబియా టైప్ అయిపోతుంది. వాళ్ళు చిన్నది కనపడ్డా ఊడ్చేస్తూ ఉంటారు. అది చాలామంది మిస్టేక్ ఒకటి అది చేస్తారు. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మీ సార్ కానీ ఎవరైనా బాబు కానీ సార్ కానీ పాప కానీ జాబ్కి వెళ్ళారు బయటికి అన్నప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత 45 నిమిషాల దాకా కూడా, అంటే ఆల్మోస్ట్ 1 అవర్ దాకా కూడా మళ్ళీ ఇల్లు క్లీన్ చేయొద్దు. ఊడవటం కానీ ఇది మనం మ్యాక్సిమం చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు చీపురు కట్ట ఉంది, చీపురు కట్ట మనకి బేస్మెంట్ అంటే ఇప్పుడు మనకి మార్బుల్ ఉండొచ్చు, లేదంటే గ్రానైట్ ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా. వీళ్ళిద్దరిలో ఏమవుతుందంటే రాహు శుక్రుడు ఇద్దరు యాక్టివేట్ అయి ఉంటారు. నువ్వు ఎప్పుడైతే నువ్వు రాహుని నువ్వు శుక్రుడి మీద వేసి రుద్దుతున్నావో అక్కడ వాళ్ళకి ప్రొఫెషన్లో ఇబ్బంది వస్తుంది, పనులలో డిలే అవుతుంది, మ్యాక్సిమం చేయొద్దు. ఇంకో కొన్ని సందర్భాల్లో మనము టెంపుల్లో చూసినట్టయితే వాళ్ళు చీపురు కట్ట ఇప్పుడు యూజ్ చేస్తారు, కానీ నేను కొన్ని ఇప్పుడు ఇప్పటికి కూడా పురాణ చాలా పాత టెంపుల్స్కి వెళ్ళినట్టయితే వాళ్ళు ఇప్పటికీ బట్టే పెడతారు తప్ప అక్కడ వాళ్ళు చీపురు కట్ట మ్యాక్సిమం యూజ్ చేయరు. అంటే బయట మనం మ్యాక్సిమం యూజ్ చేస్తాం కానీ ఆ గుడి పరిసర ప్రాంతాలలో అయితే మ్యాక్సిమం క్లాత్ తోటి. ఇప్పుడు నేను నార్త్లో చాలా టెంపుల్స్కి వెళ్తాను, అక్కడ చూసినప్పుడు వాళ్ళు మ్యాక్సిమం క్లాతే యూజ్ చేస్తారు అక్కడ. అది కూడా మనకి ఇంట్లో కూడా ఏంటంటే మనం మన పెద్దవాళ్ళు మనం మన పిల్లలు కానీ సార్ కానీ వెళ్ళేటప్పుడు ఆ మ్యాక్సిమం ఒక 1 అవర్ వదిలేయండి, క్లీన్ చేయకండి. మళ్ళీ ఇల్లు 1 అవర్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు క్లీన్ చేసుకున్నట్టయితే వాళ్ళకు కూడా బెనిఫిట్ ఉంటుంది, మీకు కూడా ఇల్లు క్లీన్ చేసుకున్నట్టు ఉంటుంది.
ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే మనం మ్యాక్సిమం ఎవరం క్లీన్ చేయము. మ్యాక్సిమం ఏంటంటే ఈవినింగ్ 5 to 6 morning బ్రహ్మముహూర్తంలో కావచ్చు, లేదా 12 గంటల లోపు మనం క్లీన్ చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంటంటే మనం ఇప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటున్నాం. ఇంకా బెస్ట్ వే ఏంటంటే నెలలో ఒకసారి ఏం చేయాలి అంటే ఆదివారం రోజు రాత్రి మీరు పనుకునేటప్పుడు ఒక గుప్పెడు శనగలు, గుప్పెడు మిరియాలు తీసుకొని వాటిని రెండింటిని మిక్స్ చేసేసి ఇంట్లో వాళ్ళందరూ తినేసాము ఇక పనుకుంటున్నాం అన్నప్పుడు ఇంట్లో మొత్తం జల్లేయాలి. బెడ్రూమ్లో, హాల్లో, బాత్రూమ్స్ వదిలేసి మిగతా అన్ని చోట్ల కిచెన్లో కూడా మొత్తం జల్లేయాలి. జల్లేసి మండే మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేసి వాటిని అన్నింటినీ దగ్గరకు అనేసి ఒక దగ్గర ఎర్రబట్టలు కట్టేసి మీ ఇంటికి దక్షిణ భాగాన్ని ఎక్కడైనా సరే కానీ భూస్థాపితం చేయండి. మీ ఇంట్లో ఎంత ప్రశాంతత ఉంటుందో మీరే అబ్జర్వ్ చేసి చూడండి ఈ రెమెడీ చేసిన తర్వాత. అలాగే ఇప్పుడు చాలామంది నేను మార్నింగ్ వెళ్ళానమ్మా ఈ ఇబ్బంది అయింది, ఆ ఇబ్బంది అయింది అని చెప్పి సాయంత్రం వచ్చి చెప్తారు చాలామంది, నాకు పొద్దున్న ఇట్లా అయినాడు ఆయన ఇది. ఎందుకంటే మీరు వాళ్ళు వెళ్ళంగానే మీరు ఇల్లు ఊడవటం వల్ల ఏమవుతుందంటే రాహు నెగిటివిటీ వాళ్ళకి రిజల్ట్ అవ్వటానికి జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. చెప్పిన రెమెడీ కూడా నెలలో ఒకసారి, 2 నెలలకు ఒకసారి చేస్తుండండి. డెఫినెట్లీ మంచి బెనిఫిట్స్ అనేవి మీకు వస్తాయి.